రైలు ప్రయాణికులకు గుడ్ న్యూస్. ఇక నేరుగా ఇంటి దగ్గర దిగబెట్టనున్న రైల్వే. ఓలా క్యాబ్తో ఒప్పందం కుదుర్చుకున్న ఐఆర్సిటిసి వారం ముందుగా క్యాబ్ను బుక్ చేసుకునే అవకాశం, ఉచితంగానే ఇంటి వద్ద దిగబెట్టనున్న రైల్వే. రైలు ప్రయాణికులకు రైల్వే బ్రహ్మాండమైన శుభవార్త చెప్పింది. ఐఆర్సిటిసి ద్వారా టికెట్ కొనుగోలు చేసిన ప్రయాణికులను ఇక నేరుగా వారి ఇంటి దగ్గరే దించనుంది, అది కూడా ఉచితంగా. అందుకోసం ఓలా క్యాబ్తో ఐఆర్సిటిసి సోమవారం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందంలో భాగంగా 6 నెలల పాటు ఈ సేవలను ప్రయోగాత్మకంగా అందించనున్నారు. ప్రయాణానికి 7 రోజుల ముందే ప్రయాణికులు తమ గమ్యస్థానాలను చేరుకునేందుకు క్యాబ్ను బుక్ చేసుకోవచ్చు. అది కూడా మనకు కావాల్సిన కారును బుక్ చేసుకునే సదుపాయం కూడా ఉంది. Micro, mini, prime sedan, prime play, auto, share ఇలా మనకు కావాల్సిన దాన్ని బుక్ చేసుకునే వెసులుబాటు ఉంది. ఇందుకోసం అదనంగా చెల్లించాల్సిన అవసరం లేదు. ప్రయాణికులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకునేందుకు ఐఆర్సిటిసి యాప్, వెబ్సైట్కు లాగిన్ అయ్యి బుక్ ఏ క్యాబ్ అనే ఆప్షన్పై క్లిక్ చేయడం ద్వారా ఈ సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. స్టేషన్లో దిగిన వెంటనే క్యాబ్ సిద్ధంగా ఉంటుంది. రైలు ఎక్కిన ప్రయాణికులు క్షేమంగా.